హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు అప్లికేషన్స్ పెట్టుకోవాలి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. ఒక లైక్ చేయండి, పది మందికి వీడియో అనేది షేర్ అవుతుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూస్ అవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మీకు సీఎం గారు అయితే కొత్త రేషన్ కార్డులు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పడం జరిగిందండి. ఎవరైతే పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారో, అలాగే కొంతమందికి పాత వాళ్ళైనా మార్పులు చేర్పులు ఏమైనా చేసుకోవాలనుకున్నా కానీ మీరు ఫ్యామిలీలో కొంతమంది మెంబర్స్ ఉంటారు కదా, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్లకు వాళ్ళ మెంబర్ని తీసివేయడం ఇలాంటివి చేంజ్ ఏమైనా చేసుకోవాలంటే కూడా ఎక్కి పెట్టుకోండి, దరఖాస్తులు చేసుకోండి, అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. ఖచ్చితంగా అందరికైతే ఈ కొత్త రేషన్ కార్డులు అయితే అమల్లోకి అయితే తీసుకొస్తాము. ఇంతకుముందు మనకు జనవరిలోనే చెప్పారు, కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు కావడం వల్ల లేట్ అయిందనేసి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ నెలలో ఖచ్చితంగా అయితే అందరూ పెట్టుకోండి. Thanks for watching.